ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మాధవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర. యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా జూన్ 15 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఈ వృషభ రాశి వారికి ఎలా ఉంది ఒకసారి చిలకమ్మతో అడుగుతాం. అమ్మ చిలకమ్మ, ఈ వృషభ రాశి వారికి ఎలా ఉంది 15 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉంది చూద్దాం. చిలకమ్మ చెప్తుంది, లక్ష్మీ నరసింహస్వామి మీకు కోపం ముక్కు మీద ఉందమ్మా. ఈ వృషభ రాశి వారికి చాలా ముక్కు మీద కోపం ఉంటుంది. కోపం వచ్చిందా కొండల చాటలు పడాపడి చేస్తారు. కానీ మనుషుల మీద తీయరు, కానీ కొండల చాటల మీదనే తీస్తారు. కానీ మీ అదృష్ట రేఖ లక్ష్మీ రేఖ ఉన్నారు మీ పేరు మీద. కానీ మీరు ఇక్కడ పుట్టినింటి కానీ మెట్టినింటి కానీ మీరు దళిద్ర కారండి. మీరు ఇద్దరికి లక్ష్మి పుడక ఉన్నారు. కానీ పుట్టిన సమయం గడియ బాగుంది మీ పేరు మీద. మీ పేరు మీద మీ కళ్యాణ యోగం 25 లోపలనే జరగాలి. మీ మ్యారేజ్ బలం, పెళ్ళి అయిన సమయం కూడా మంచిగా ఉంది. ఇక్కడ అత్తమాల పేరు, అమ్మనాయన పేరు నిలబెట్టే భాగ్యం కూడా ఉంటుంది మీ పేరు మీద. మీ అనుకున్న పనుల్లో మీకు బాగా జరుగుతుంది. చదువులో కానీ అనుకున్న పనుల్లో కానీ కొందరు ఇష్టం ఏమో ఎలా ఉంటుందంటే, కొంతమంది బాగా చదువుకోవాలి, బాగా జాబ్ సంపాదించుకోవాలి, తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని కొంతమందికి ఉంటుంది. అలాంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఆ భగవంతుని దయ వల్ల అది తప్పకుండా అవుతుంది. ఏం టెన్షన్ తీసుకోకండి. మీ అనుకున్న పనుల్లో మీకు బాగా జరుగుతుంది. ఈసారి మీ అనుకున్న పనుల్లో కానీ, కారోబార్లో కానీ, జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ, పెద్ద పెద్ద జాబ్లో కానీ ఉద్యోగం మీరు తప్పకుండా చేస్తారు. అది అవుతుందా లేదా అని మీరు అనుకుంటున్నారు. గురుగారు మా పేరు మీద ఎట్లా జరుగుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ మంచిగానే జరుగుతుంది. ఏం టెన్షన్ తీసుకోకండి. 9 వారాలు ఆంజనేయ స్వామికి గుళ్ళో పోయి 9 కిరలు పూజ చేయండి. మీ అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతుంది. మీకు ఎక్కడ పోయినా ఏం టెన్షన్లు లేవు. ఆ దరిద్రం అనేది మొత్తం దూరం అయిపోతుంది. మీ కారోబార్లో కానీ, మీ జాబ్లో కానీ, మీ కడుపులో పుట్టే సంతానంలో కానీ మీకు మంచి ఘడియలు ఉన్నాయండి. మీ అనుకున్న పనులు కూడా బాగానే అవుతుంది. మీ కోరికలు పెద్ద పెద్ద ఆశలు ఉంటాయి. మీకు డాక్టర్ కావాలి, ఇంజనీరింగ్ కావాలి, ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్ కావాలని మీ కోరిక ఉంటుంది. అలాంటి వల్ల తాటి కూడా అవుతుంది. మీ పేరు మీద అదృష్టం రేఖ కూడా బాగుంటుంది. ఏం టెన్షన్ తీసుకోకండి. ఎక్కడ పేరు మంచిగా ఉందండి. జై శ్రీరామ్.